దేవుడి, ఈ నెల ఖర్చు ఆరు వందల యాభై రూపాయల. నాలుగు వందల రూపాయలతో ఇల్లు గడిపి యాభై రూపాయలు మిగులుస్తానని ఛాలెంజ్ చేశాను. పైగా ఇవాళ ఫస్ట్ కూడాను. యాభై రూపాయలు కాదు కదా, యాభై పైసలు కూడా లేదా చేతిలో. ఏం చేయాలి? లాభం లేదు. ఇంట్లోంచి ఏదైనా వస్తువు బయటకు వెళ్తే తప్ప డబ్బులు లోపలికి రావు. ఏదో విధంగా పరువు కాపాడుకోవాలి. అమ్మటానికి ఏ వస్తువు ఉందబ్బా?
ఇదేమిటి సార్, నాలుగు వందలే ఇచ్చారు? జీతం కాక కమిషన్ కూడా ఇస్తానన్నారుగా?
అవునమ్మా, నువ్వు అమ్మితే ఇస్తానన్నాను. ఈ నెల మొత్తం మీద నువ్వు అమ్మిన సరుకు ఒక్కటుందా? జీతం ఇవ్వడమే దండగ. మీ స్నేహితురాలు చెప్పారు కనుక ఉండనిస్తున్నాను.
నిజమే సార్, కానీ నా అవసరం ఐదు వందల రూపాయలు.
నీకు వెయ్యి రూపాయలు అవసరం ఉండొచ్చు, అలా నాకు ఇచ్చే స్థోమత లేదు. జీతం మాత్రం ఇస్తాను, పని చేస్తే చేయి, లేకపోతే మానే.
వద్దండి, ఉద్యోగం మాత్రం తీసేయొద్దు, జీతమే ఇవ్వండి. ఆయన కంటే ఎక్కువే సంపాదిస్తానని ఆయనతో పందెం కట్టానే, ఇప్పుడేం చేయాలి? ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోకూడదు, ఓడిపోవడానికి వీల్లేదు, వీల్లేదు.
దీనికి యాభై రూపాయలు వస్తుంది సాబ్.
చాలు చాలు, ప్రస్తుతం నా సమస్య తీరిపోతుంది. ఇచ్చి పైసలు ఎవరు?
చూడండి, ఈ దుద్దులు తీసుకుని తక్కువ ధరలో రింగులు ఏమన్నా ఉంటే ఇచ్చి మిగిలిన డబ్బులు ఇవ్వండి.
అలాగేనమ్మా, తూకం చెప్తాను.
అలాగే.
ఇదిగోనమ్మా, ఈ రింగులు ఇచ్చి పైన నూట ఇరవై రూపాయలు ఇస్తాను.
అలాగేనండి. నా జీతం మీకంటే డెబ్బై రూపాయలు ఎక్కువ సంపాదించాను. అందులో ఐదు వందల ఇరవై రూపాయలుంది, చూసుకోండి.
ఏమిటి చెవులకేవో కొత్త రింగులు మెరుస్తున్నాయి?
ఇవే ఇవి పాత దుద్దులు నీరు దిగిపోయినాయి, అందుకని ఇవి ఇచ్చేసి అవి ఇచ్చేసి ఈ కొత్త రింగులు తీసుకున్నాను. అబ్బబ్బబ్బా, ఒకటే దాహం. మంచినీళ్ళు మంచినీళ్ళు తాగిస్తాను.
పిండి పిండి
మంచినీళ్ళు ఏమైంది?
కొండ సొట్ట పెడితే చిసి బిందె సొట్ట పెడితే ఆ తీసి కళాయి ఏమని కుట్టు పంపించాను. కుట్టలేదు.
ఇంటికి చుట్టబడినట్టు ఎక్కడా కనిపించలేదే.
కనిపించలేదా? కనిపిస్తుంది, చాలా చిన్నది.
చూడమ్మా, నీకు వీలైనప్పుడే వచ్చి ఇక్కడ పనిచేస్తానంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ జీతాలంటూ లేవు. కుట్టిన గౌను ఒక్కింటికి రెండు రూపాయలు ఇస్తాం. నువ్వెన్ని కుట్టగలిగితే అంత వస్తుంది. సరేనా?
అలాగే సార్, రేపు సాయంత్రం షాప్ నుంచి ఇక్కడికే వచ్చేస్తాను.
Okay, carry on.
నమస్తే సార్.
నమస్తే.
పాలవారి ఎనభై ఐదు, ఓటికి ముప్పై ఐదు, కిరాణా కొట్టు నూట ఇరవై, స్కూల్ ఫీ యాభై, పూలవాడి పదిహేను. గోపి, కాస్త మంచిది పట్టరా.
పాలవాడికి, వెచ్చాల వాడికి, ఇంకపోతే వేటి వాడికి అందరికీ ఇచ్చేసాను.
చేసావా?
చేశాను.
Very good. ఇకపోతే ఇంటి ఖర్చుకు గాను నిన్న జానకి ఇచ్చిన డబ్బులో మిగిలిన మొత్తం వంద రూపాయలు. వంద కరెక్ట్. కిందటి నెల అన్ని ఖర్చులు పోను మూడు వందల యాభై రూపాయలు ఉంటే సరిపోయింది. ఈ నెల వంద రూపాయలు మిగిలింది. మిగతా రెండు వందల యాభై రూపాయలు ఎక్కడి నుంచి పోవాలబ్బా?
ఇల్లు తాకట్టు
ఇల్లా తాకట్ట? మీ బాబులో సొమ్ము అనుకుంటున్నారా? అయ్యో అయ్యో,
ఏంటి బావా?
అసలు ఖర్చు, ఇంపార్టెంట్ ఖర్చు ఇంత మర్చిపోయాను రా. ఇప్పుడు ఆయన వస్తే ఏం జవాబు చెప్పాలి?
నాకు తెలిసినయ్యా, నేను రాలేకపోయినా అద్దె ఇవ్వలేదని బాధపడుతున్నావు పాపం.
అవునండి సార్, ఈ నెల బడ్జెట్ లో కొంచెం లోటు వచ్చింది. మీ సంగతి మర్చిపోయాను.
ఏం పర్వాలేదు, ఇంకా నయ్యో ఇంట్లో ఉంటున్నందుకు ఇల్లు రాదన్నావు కాదు. సరే, ఏది డబ్బు ఎలాగే? ఇంటి వంద, కరెంటు ఇరవై, మొత్తం నూట ఇరవై.
నూట ఇరవై, వన్ ట్వంటీ. సారీ సార్, ఈ నెల మటుకు వంద రూపాయలు ఇస్తాను, మిగతా వచ్చేది తప్పకుండా అడ్జస్ట్ చేస్తాను.
అలాగే మళ్ళా మనం అడ్జస్ట్ చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు.
Thank you sir, thank you.
ఎంత మంచి మనిషివో,
ఎంత మంచి ఇంటి అయినా, ఎంత మంచి ఇంటి అయినా. సార్ సార్ సార్, అదే సార్ ఫ్యూజ్ లాగేస్తున్నారు.
నువ్వు ఈ నెల అద్దె మాత్రం ఇచ్చావు కదా, నేను ఈ నెల ఇల్లు మాత్రం ఇస్తాను, వచ్చే నెల కరెంట్ ఇస్తాను.
కరెంట్ లేకపోతే సార్?
నువ్వు అది ఇచ్చి పంపించు, నేను ఇది ఇచ్చి పంపిస్తాను. ఈ వన్ మంత్ అడ్జస్ట్ చేసుకో.
సార్ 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 సార్, నవ్వుతున్న గుర్తుకొస్తుంది కదా ఈ దరిద్రుడు. అడ్జస్ట్ చేసుకోవటం వన్ మంత్, వన్ మంత్. ఇంకా సేపట్లో చేతి పడుతుంది. నేను ఎక్కడి నుంచి లైట్ అయిపోయి ఏం చెప్తారా? ఏం చెప్తాం బావా? నన్ను అడుగుతున్నాను. ఒక ఐడియా ముందు చెప్తాను. రే హనుమంతు, రే గోపి, మీ ఇద్దరు వెళ్ళి ఈ బిందె అమ్మేసి ఓ ఇరవై రూపాయలు ఇంటానికి ఇచ్చి ఆ ఫ్యూజులు మిగతా డబ్బులు పట్టండి. సరే, ఈ విషయం నాకే తెలియకూడదు, కొప్పలు మునిగిపోతాయి.
అబ్బా, చాలా కష్టంగా ఉంది ఫ్యామిలీ మెయింటెనెన్స్. చాలా ఈజీ అనుకున్నాను. ఎలా నెగ్గు రావాలబ్బా, ఎలా తీసుకురావాలి, ఎలా నెగ్గు రావాలి?
మా
డాన్స్ బాగానే చేశారు. ఏమండి, ఇల్లంతా చీకటిగా ఉందేమిటి?
కరెంట్ లేదు,
అది తెలుస్తూనే ఉంది, ఏమైంది అని.
కాకెత్తిపోయింది.
ఏమిటి?
మరి లేకపోతే ఏమిటి, కరెంట్ లేదు అంటే ఏమైంది అంటావేంటి?
అది కాదండి, ఫీజు పోయిందా?
మరే ఇంట ఇంటి దాకా వెళ్ళిపోయింది. అదే అదే లైన్ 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 మొత్తం పోయింది.
లైన్ మొత్తం పోతే ఎదురింట్లో ఉంది కదండి.
వాళ్ళింటారా, వాళ్ళ ఇంట్లో టీవీ ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదా, అందుకని ఒక పాకెట్ సైజ్ జనరేటర్ కొనుక్కుని ఉంటారు.
అన్నిటికీ అన్నీ చెప్తారు. పర్వాలేదు, ఉప్పు తక్కువైనా చేగొడలు బాగానే చేశారండి.
బాగా చేస్తాడు వాడు.
వాడా అదే కదా.
వీడు వీడు వీడు
ఏమిటిది?
చూసి పెట్టాం మొన్ననే జూలై తప్పించుకునేట. మన ఇంటి మీద వాడాయేమో.
ఫీజు పెట్టా?
అవునవును, పట్టుకుంటే షాక్ కొడతాయి.